ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. మార్చి పద్నాలుగవ తేదీ నుంచి కుంభరాశి వాళ్ళకి జన్మరవి దోషం అనేది పోతుంది, తొలగిపోతుంది. ఇంతకాలం కూడా కుంభరాశి వాళ్ళు జన్మ రవి దోషంతో బాధపడ్డారు. ఇప్పుడు మార్చి పద్నాలుగవ తేదీ నుంచి రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి రవి కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేయటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాగుంటుంది అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఈ పద్నాలుగవ తేదీ రాత్రి నుంచి కూడా జన్మరవి దోషం అనేది పోతుంది, అంటే కొంచెం వెసులుబాటు కలుగుతుంది. అయితే మరి ద్వితీయంలోకి వెళ్తున్నాడు కదా, ద్వితీయంలో అన్నా మరి మేలు చేస్తాడా, ద్వితీయంలో అన్నా మరి రెండో స్థానంలో ఉన్న రవి మేలు చేస్తాడా అని చాలామంది అడగచ్చు. అయితే ఇక్కడ రాశి ఎక్కడ మిత్రక్షేత్రం అయింది, మీనరాశిలోకి వెళ్తున్నాడు రవి. ఆ మీనరాశిలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా ఇప్పుడున్నంత కాలం అంటే పద్నాలుగో తేదీ వరకు ఉన్నంత టెన్షన్ మాత్రం కుంభరాశి వాళ్ళకి ఉండదు. రవి ఎప్పుడైతే విడిచిపెట్టేశాడో, ఈ జన్మరాశిని ఎప్పుడైతే విడిచిపెట్టేశాడో కుంభరాశిని, అప్పటి నుంచే అంత టెన్షన్ ఉండదు. అయితే రవి ద్వితీయ స్థానంలో గోచార రీత్యా మరి ఎలాంటి ఫలితాలను కలగజేస్తాడు, అది మిత్రక్షేత్రమైనప్పటికీ కూడా ఎలాంటి ఫలితాలను కలగజేస్తాడన్న విషయాన్ని మనం ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి రవి ద్వితీయ స్థానంలో ఉన్నప్పటికీ కూడా, అది మిత్రక్షేత్రంలో ఉన్నప్పటికీ కూడా ఈ కాలం అంతా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి కానీ నిర్ణయం తీసుకోకూడదు. అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు. అనాలోచితంగా ప్రవర్తించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్, అతి విశ్వాసం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశి వాళ్ళకి పనికిరాదు. ఎందుకంటే ద్వితీయంలో ఉన్న రవి మిత్రక్షేత్రం అయినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళకి గోచార రీత్యా రవి ఖచ్చితంగా కూడా ధనస్థానంలో ఆయన ఎక్కువగా డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టిస్తాడు.
ధన నష్టాలు కలగజేసిన అనాలోచిత ఖర్చులు, మీరు ఎక్స్పెక్ట్ చేయని ఖర్చులు మీ నెత్తి మీదకి వచ్చి కూర్చుంటాయి. ఖర్చు పెట్టక పరిస్థితి ఏర్పడుతుంది, ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు తప్పదు కదా, మనం తల తాకట్టైనా పెట్టైనా ఖర్చు పెడుతూ ఉంటాం. అందువల్ల ఖచ్చితంగా కూడా ధనానికి సంబంధించిన విషయాల్లో కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అది ఎలాంటి ఆర్థిక వ్యవహారమైనా కానివ్వండి, ఆర్థిక వ్యవహారాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డబ్బులు ఇవ్వడం కానీ, డబ్బులు తీసుకోవడం కానీ, ఇతరత్ర ఆర్థిక సంబంధమైన విషయాలు ఏవి కూడా వాళ్ళతో ముడిపెట్టుకోకుండా ఉండటం మంచిది. ఎంత తెలుసున్నవారైనా సరే, ఎంత స్నేహితులతో అయినా సరే. ఎందుకంటే ఒకసారి కమిట్మెంట్ అవుతే దానివల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఇక కోపం కూడా బాగా పెరిగిపోతుంది వీళ్ళకి, ఆవేశం బాగా పెరిగిపోతుంది. అలాగే ఈ ఆవేశం పెరిగిపోయి మాట మాట్లాడే మాట కూడా కొంచెం మీరు అసందర్భపు ప్రేలాపన పెట్టడం మాట్లాడడం వల్ల ఖచ్చితంగా కొత్త ఇబ్బందులు, కొత్త సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే తలనొప్పులు కానీ, జ్వరాలు కానీ ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనిలో ఒక రకమైన అనిశ్చిత భావం, చేస్తున్న పనుల్లో ఒక రకమైన అనిశ్చిత భావం ఉంటుంది. ఎందుకంటే అది అది ముంచుతుందో తెలీదు, లేకపోతే పైకి లేపుతుందో తెలీదు ఆ ఉద్యోగాలు. అలాంటి స్థితిలో ఉండవుతూ, అలాంటి డైలమా స్థితిలో కుంభరాశి వాళ్ళు పడిపోతారు. చేస్తున్న ఉద్యోగం ముంచుతుందో తెలియదు, పైకి లేపుతుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎంత పని చేసినా కూడా, ఎంత కష్టపడినా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలు రావు. అంటే వంద రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తే అందులో యాభై రూపాయలు వస్తాయి తప్పించి వందకి వంద రూపాయలు మీకు రావు. అందువల్ల కొంచెం మానసికంగా కొంచెం ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. మానసికమైన బాధ ఎక్కువగా అవటా అవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఎక్కువగా వృధా పనులు ఎక్కువగా ఉంటాయి. అంటే చేస్తున్న పని మీరు సిన్సియర్గానే చేస్తారు కదా, అందులో వేస్ట్ అయిపోయే పనులు ఎక్కువగా ఉంటాయి అన్న విషయాన్ని గమనించాలి. అంటే అనవసరపు పనులు ఎక్కువగా ఉంటాయి, మీకు పనికొచ్చే పనులు చాలా తక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా అవి మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి అవి పూర్తి కావు.
మీరు ఒక టైం పెట్టుకుంటారు, ఈ టైం కల్లా ఈ పని పూర్తి చేయాలనుకుంటారు. కానీ ఆ టైంకి ఆ పని పూర్తి కాదు. పూర్తి కాలేదన్న మా పూర్తి కాలేకపోవడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా ఇతరుల చేత మాటలు పడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా గమనించాలి. మన ఆలోచనలు మనకు ఉంటాయి, మన ఆలోచనల ప్రకారం కుంభరాశి వాళ్ళు వెళ్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ మీ మైండ్ని డైవర్ట్ చేసేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు. ఈ మీ మనసుని డైవర్ట్ చేసి, అరే బాబు నువ్వు ఆ రూట్ కాదు ఈ రూట్ వెళ్ళు నీకు బాగుంటుంది అని చెప్పేవాళ్ళు, రాంగ్ డైరెక్షన్లో తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యవసాయదారులు కానీ, వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఇలాంటి వారంతా కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పనిచేయదు వాళ్ళకి, అతిశయం పనిచేయదు. అతిశయంతో కనుక మీరు ఎక్కువ పెట్టుబడులు పెడితే కనుక నష్టపోతారు. అందువల్ల వ్యాపారాల్లో మీకు పెద్దగా లాభాలు ఏమేమో కనిపించవు, అతి సామాన్యంగా ఉంటుంది. లాభాలు మీరు ఎక్స్పెక్ట్ చేసిన లాభాలు ఏమీ రావు. దానివల్ల అంటే మానసిక ప్రశాంతత దూరం అవుతుంది, మానసికమైన ఆనందం దూరం అవుతుంది. అందువల్ల ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య ఆరాధన చేయండి, అలాగే సూర్య నమస్కారాలు చేయండి. దానివల్ల చాలా వరకు కూడా మీకు ఆమోదయోగ్యమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.